శ్రీ గురుభ్యో నమః. మాతృస్వరూపులైన స్త్రీమూర్తులందరికీ నమస్కారము. కన్నుదోయి కన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు అంటారు ప్రహ్లాదుడి గురించి. అటువంటి ప్రహ్లాద స్వరూపులైన పురుషులందరికీ నమస్కారం. యుద్ధములో శత్రువుల యొక్క అందమైన స్త్రీలు తన చేతికి చిక్కితే వారిని ఇంటికి తీసుకుని వచ్చి సోదరి భావముతో మాతృభావముతో వారికి చీరలు పండ్లు సమర్పించి క్షేమముగా వారి ఇంటికి చేర్చినటువంటి ఛత్రపతి శివాజీ గారి స్మరణ కూడా మనం చేసుకుంటూ ఈ సందర్భంగా ప్రతి పురుషునిలో సోదర భావాన్ని చూడగలిగే స్త్రీమూర్తులకు, ప్రతి స్త్రీలో సోదరి భావాన్ని చూసే పురుషులకు మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో వారందరికీ అంకితం. ఇటీవల కాలములో చాలామంది వాల్మీకి రామాయణములో ఎన్ని శ్లోకములు ఉన్నాయో తెలియకుండా, కనీసము ఎన్ని కాండలు ఉన్నాయో కూడా తెలియని వారు కూడా దురదృష్టవశాత్తు సీతమ్మ వారి పాతివ్రత్యం గురించి అశ్లీలంగా మాట్లాడడం, మహాభారతాన్ని సంస్కృతములో ఎవరు రాశారు, తెలుగులో ఎవరు అనువదించారు, మహాభారతంలో అసలు ఎన్ని పర్వములు ఉన్నాయో కనీస అవగాహన లేని వారు కూడా ద్రౌపది గురించి అశ్లీలంగా మాట్లాడడము, భారతదేశములో స్త్రీలకు పురుషులతో సమానమైనటువంటి అవకాశములు కల్పించబడుట లేదు అని ఎన్నో విమర్శలు చేస్తూ ఉండేటువంటి విమర్శకులకు కొన్ని సత్యములు తెలియచేయాలి. ఒక రెక్కతో పక్షి ఎలా ఎగరలేదో స్త్రీలకు ప్రాతినిధ్యం లేనిచో ఆ దేశము పురోగమించదు అని నమ్మిన దేశం మన భారతదేశం. అందుకే ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యధిక జనాభా, దాదాపుగా 148 కోట్ల జనాభా కలిగి ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తూ ఉండేటువంటి మన దేశంలో ఇప్పటి వరకు ఇద్దరు మహిళలకు ప్రథమ పౌరురాలుగా, ఒక మహిళ భారతీయ ప్రధానమంత్రిగా చేసినటువంటి గొప్ప దేశము భారతదేశం. ఎన్నో తక్కువ జనాభా కలిగి అభివృద్ధి చెందిన దేశాలలో కూడా ఈ సాహసము జరగలేదు. ఇది భారతదేశములో స్త్రీలకు సముచితమైన స్థానము కల్పించబడుతున్నది అని చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణ. అంతేకాదు, ప్రపంచ వాంగ్మయాన్నంతటినీ ఔపాసన పట్టి ప్రపంచ మేధావులందరినీ అబ్బురపరిచినటువంటి, ఆశ్చర్యపరిచినటువంటి స్వామి వివేకానంద సీతమ్మ వారి గురించి ఏమన్నారు అంటే, సీత అంటే పవిత్రత, సీత అంటే సహనము. సీతమ్మను విస్మరిస్తే భారతదేశానికి ఉనికి లేదు. ఇది సీతమ్మ గొప్పతనము అని స్వామి వివేకానంద చెప్పిన మాట. మరి ఈ విమర్శకులందరూ ఆ వాంగ్మయం చదివారా? స్వామి వివేకానంద కన్నా గొప్పవారా సీతమ్మను విమర్శించడానికి? ఒక్కసారి మనం పరిశీలిస్తే భారతదేశంలో చెప్పినటువంటి మాట ఏమి అంటే, యత్ర నార్యస్తు పూజతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివాసముంటారు అని నమ్మిన దేశం భారతదేశం. ఒక్కసారి వేదకాలము నుంచి మనం పరిశీలన చేస్తే ఋగ్వేద కాలము నాటికే భారతదేశంలో 23 మంది ఋషికలు అనగా స్త్రీ ఋషులు, వీరినే బ్రహ్మవాదినులు అని కూడా అంటారు. ఋగ్వేద కాలము నాటికే భారతదేశంలో 23 మంది ఋషికలు ఉన్న గొప్ప దేశం భారతదేశం. వారిలో జనక మహారాజు కొలువులో విద్వాంసుల సమక్షములో ప్రశ్నల వర్షముతో యాజ్ఞవల్క మహర్షిని సైతము నివ్వరపరిచినటువంటి ఋషిక గార్గి మన భారతీయ స్త్రీ కాదా? ఆస్తి కంటే ఆత్మజ్ఞానమే గొప్పది అని వేదాంతము కోసము మాట్లాడినటువంటి మైత్రేయి మనకు ఆదర్శనీయురాలు కాదా? తన యొక్క పట్టుదలతో, పాతివ్రత్య మహిమతో యముని మెప్పించి భర్త ప్రాణాలను తిరిగి వెనక్కి తెచ్చుకున్న సావిత్రి పాతివ్రత్యము మనందరము తెలుసుకోవాలి కదా. తన యొక్క పాతివ్రత్య మహిమతో, తన పాతివ్రత్య మహిమతో త్రిమూర్తులను సైతము శిశువులుగా చేసినటువంటి గొప్ప ధన్యజీవి అనసూయ మన భారతీయ స్త్రీ కాదా? వీరందరి గురించి మనము ప్రస్తావన చేస్తే ఇవి పురాణాలలో విషయాలు, వీటికి ఆధారములు ఏమిటి అంటూ మరలా ఈ విమర్శకులు ప్రజలను మభ్యపెట్టి తప్పుతోవ పట్టిస్తూ ఉంటారు. అయితే ఒక్కసారి మనందరం చదువుకున్న చరిత్రే పరిశీలిద్దాం. దత్తత చెల్లదు అని బ్రిటిష్ వారు చట్టం చేస్తే నా ఝాన్సీని ఇవ్వను అని పసిబిడ్డను వీపున కట్టుకొని రెండు చేతులతో కత్తులను తిప్పుతూ శత్రువులందరినీ తునుమాడినటువంటి గొప్ప వీర వనిత ఝాన్సీ లక్ష్మీబాయి మనకు ఆదర్శనీయురాలు కాదా? దురదృష్టవశాత్తు భర్తను, తనను ప్రోత్సహించినటువంటి మామగారిని కోల్పోయినప్పటికీ ప్రజలందరి యొక్క ప్రోద్బలముతో పట్టాభిషిక్తురాలై 30 సంవత్సరములు దిగ్విజయముగా పరిపాలన చేసినటువంటి హోల్కర్ మనము మరిచిపోగలమా? ఆమె యొక్క పరిపాలనా కాలములో భారతదేశములో ఎన్నో దేవాలయాలను పునరుద్ధరణ చేసి కాశీలో ఉండే బెనారస్ విశ్వవిద్యాలయాన్ని కాశీలో మరలా పునరుద్ధరణ చేసి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా పేరుగాంచిన సోమనాథులో మరలా పునర్వైభవానికి కృషి చేసినటువంటి ఈమె మన ఆదర్శనీయురాలు కాదా? ఆమె యొక్క సేవలకు గుర్తింపుగా 2025వ సంవత్సరములో ఆమె యొక్క 300 జయంతి సందర్భంగా భారత ప్రభుత్వము వారు 300 రూపాయల నాణెమును విడుదల చేసి స్త్రీలపై భారతీయులకు ఉండేటటువంటి గౌరవాన్ని ప్రకటించుకోవడం ఇది మనము మరువగలమా? అంతర్జాతీయ విమానాశ్రయమైనటువంటి ఇండోర్కి అహల్యాబాయ్ హోల్కర్ ఆమె యొక్క పేరు పెట్టారు. ఇది స్త్రీలకు సముచిత స్థానం కల్పించడం కాదా? ఇటీవల కాలములోనే మనందరికీ తెలిసినటువంటి గొప్ప వ్యక్తి, భారతీయ స్త్రీలకు సముచిత స్థానాన్ని విదేశాలలో కూడా కల్పించినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద.
Sisters and brothers of America అనే 5 పదాలతో 27 అక్షరాలతో ప్రపంచములో మేధావులందరినీ ముగ్ధులను చేసి కొన్ని వేల మైళ్ళ దూరములో నుండేటటువంటి విదేశస్తులందరినీ కూడా భారతీయులు సోదర సోదరీ భావముతో చూస్తున్నారు అనే ఒక అద్భుతమైన భావన వారందరికీ కల్పించారు. అంతేకాదు, ఆయన భారతీయ స్త్రీల యొక్క గొప్పతనాన్ని అనేక సందర్భాలలో తెలియచేశారు. ఒకానొక సందర్భములో ఒక వేదాంత సభలో ఆయన మాట్లాడి వస్తూ ఉండే సందర్భములో ఒక అందమైన యువతి ఆయనను పరీక్ష చేయడం కోసం ఆయన మెట్లు దిగి ప్రసంగము తరువాత వస్తుంటే అకస్మాత్తుగా వెళ్ళి ఆయనను హత్తుకుంది. ఆయన ప్రశాంత వదనముతో ఆమె యొక్క తల పైకి ఎత్తి అంటారు, భారతదేశము నుండి వచ్చిన చాలా నెలల తరువాత నాకు మాతృభావన కలుగజేసిన నీకు ధన్యవాదములు తల్లి అని. ఆ మాట విని ఆశ్చర్యపోయిన యువతి ఆయన యొక్క శిష్యురాలిగా మారడం భారతీయులకు స్త్రీల పట్ల ఉండే గౌరవానికి ఇది మరొక మచ్చు తునక కాదా? ఏ దేశములోనైనా స్త్రీని భార్య అనే భావముతో చూడవచ్చునేమో కానీ భారతదేశములో మాత్రము మాతృమూర్తిగా చూసేటటువంటి సాంప్రదాయము పూర్వము నుండి ఉన్నది. అందుకే మాతృదేవోభవ అనే నినాదము ప్రతి దగ్గర వ్రాయబడి ఉంటుంది. అందువలన ఇది భారతీయ స్త్రీలకు కల్పించబడిన సముచితమైనటువంటి స్థానము. అందుచేత భారతదేశాన్ని ఏ సందర్భములోనైనా కించపరచాలని, తక్కువ చేయాలని ప్రయత్నము చేసేవారందరూ గుర్తుంచుకోవలసినది ఒక్కటే, ఏమంటే చచ్చిన జాతి కాదు ఇది చావదు వేయి యుగాలకైనా, చచ్చిన జాతి కాదు మరి చావదు వేయి యుగాలకైనా, వెన్నిచ్చిన జాతి కాదు పరువెత్తు విరోధిని పిల్చి కౌగిటన్ గుచ్చిన జాతిరా ఇది.
ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో విజ్ఞానాన్ని పొంది ఆ విజ్ఞానం ద్వారా విదేశాలలో ఉండి ధన సంపాదన చేయడం తప్పు లేదు. కానీ అక్కడికి చేరుకున్న తర్వాత ఈ దేశం గురించి తక్కువగా మాట్లాడడం దేశభక్తి కాదు. భారతీయ స్త్రీల యొక్క ఔన్నత్యాన్ని గుర్తిస్తూ గౌరవిస్తూ భవిష్యత్తులో మనందరం ముందుకు సాగాలి అని కోరుకుంటూ స్వస్తి.